హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మన నెల్లూరు బస్ స్టాండ్లో ఉన్నాం. ఇక్కడ నుంచి 23 కిలోమీటర్స్ అయితే ఉంటుంది మనం కోడూరు బీచ్కి వెళ్ళడానికి. మీరేంటంటే ఏమన్నా వీడియో షూట్ చేయాలంటే ఒకసారి కామెంట్ చెప్పండి, నేను ఆ వీడియో షూట్ చేయడానికి ట్రై చేస్తా. అదే ఫ్రెండ్స్ ఆ బ్రిడ్జి జోన్ ఫ్రెండ్స్, ఇది మొత్తం అయితే పడిపోయే స్థితిలో అయితే ఉంది. అంతా కూడా ఇదంతా ఊడిపోయింది, ఇదంతా దిగిపోయింది. ఎన్ని పాసిబిలిటీ ఉంటే ట్రై చేద్దాం దీన్ని.
లాక్కొని పోతున్నావా?
ఫ్రెండ్స్ మనమైతే ప్రజెంట్ వచ్చి ఆత్మకూరు బస్ స్టాండ్కి వచ్చినాం. ఇక్కడ నుంచి అయితే మనకు బస్సులు ఉంటాయి వెళ్ళడానికి బీచ్కి అనేది. మనం ఏంటంటే ఆటోలో వెళ్దామని ట్రై చేసినా కానీ అక్కడైతే వాళ్ళు ఆటోలో వెళ్ళాలంటే 400 అలా అడుగుతున్నారు. సింగిల్ పర్సన్కి అయితే 400 చాలా ఎక్కువ కదా ఫ్రెండ్స్. అందుకని నేనేం చేస్తున్నా అంటే ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి మనకైతే బస్సులు అయితే ఉంటాయంట ఆ బీచ్కి. సో బస్సులు ఉంటాయని అక్కడైతే బస్ స్టాండ్కి అయితే వచ్చిన. ఇక్కడ మనం చూద్దాం బీచ్ కాడ బస్సులు ఏమైనా ఉన్నాయేమో. ఫైనల్గా మన కోసం అయితే బస్సు అయితే వచ్చింది ఫ్రెండ్స్ బీచ్కి వెళ్ళడానికి. హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మన నెల్లూరు బస్ స్టాండ్లో ఉన్నాం. ఇక్కడ నుంచి 23 కిలోమీటర్స్ అయితే ఉంటుంది మనం కోడూరు బీచ్కి వెళ్ళడానికి. సో అక్కడికి వెళ్ళేసేసి ఆ ప్లేస్ అనేది మీకు నేను చూపిస్తా. ఈ ప్లేస్ అనేది చాలా పర్యాటక ప్రాంతం, హిస్టారికల్ ప్లేస్ అయితే కాదు ఇది మనకు. సో మీరు ఎప్పుడైనా వీలున్నప్పుడు విజిట్ అవ్వచ్చు. సో distance కానీ బస్ వెహికల్స్ కానీ టైమింగ్స్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినైతే లైక్ చేయడం మనం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము కోడూరు బీచ్ దగ్గర ఉన్న వేలాంగిని మాత చర్చికి అయితే వచ్చినాం. ఇక్కడ ఏంటంటే ఈ చర్చి బాగా ఫేమస్ అనమాట. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళేసేసి చర్చి లోపల ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను మొత్తము. చాలా ఫేమస్ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. పీస్ఫుల్గా మంచిగా చెట్లు, చల్లగా మంచి వాతావరణం, క్లైమేట్ అయితే ఒక రేంజ్లో ఉంది. ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుంది అనుకుంటా. ప్లేస్ అయితే చాలా బాగుంది, మీరు కూడా చూడండి ఒకసారి ఎంత బాగుందో. అసలు అక్కడ చర్చి అనమాట అది. సో మనమైతే అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా వెళ్దాం మనం. ప్రజెంట్ ఏంటంటే బయట సరౌండింగ్ చూపిస్తున్నాం మీకు ఎలా ఉంటుంది అనేది. చర్చికి వెళ్ళి చర్చి లోపల కూడా చూపిస్తాం మీకు ఆ ప్లేస్ని. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. వీడియో ఎలా ఉందో మీకు కామెంట్ అయితే చేయండి. మనకైతే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో మనం అక్కడ కూడా వెళ్దాం, ఎలా ఉందో మీకు చూపిస్తాను నేను. సో ఏంటంటే ఇది వచ్చి కొత్త కోడూరు బీచ్ అనమాట. అటు సైడ్ మైపాడ్ బీచ్ ఉంటుంది. సో రెండు రెండు పేర్లు అనమాట. అటు సైడ్ వెళ్తే అది మైపాడ్ బీచ్ అనమాట. మనం అయితే కొత్త కోడూరు బీచ్కి వచ్చినాం, కనిపిస్తుంది కదా.
మనమైతే ఇక్కడ జీసస్ సంబంధించిన పెయింటింగ్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. ఇవి మొత్తం పెయింటింగ్స్ ఉంటాయి ఇక్కడ సరౌండింగ్ అంతా మీకు అన్ని చూపిస్తాను నేను. చాలా పెయింటింగ్స్ ఉన్నాయి ఇక్కడ జీసస్ సంబంధించి. చూస్తున్నారు కదా మీరు కూడా, చాలా అంటే చాలా బాగున్నాయి పెయింటింగ్స్ కూడా. మనం ఇంకా కూడా మొత్తం చూద్దాం ఈ ప్లేస్ మొత్తాన్ని. నేను లాస్ట్ టైం వచ్చేప్పుడు ఇంత ఇలా ఉందని నాకు తెలియదు. ప్రజెంట్ అయితే చాలా అయితే చాలా బాగుంది ప్లేస్ కూడా. ఇక్కడైతే మనకు ఒక భవనం కనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఇదేందో చూద్దాం, దేనికి సంబంధించింది ఇక్కడ ఉంది.
ఇది ఒకటి ఏందో చూద్దాం. అది చిన్న స్కూల్ లాగా ఉంది. సో దేనికి సంబంధించిందో మనమైతే అక్కడికి వెళ్ళేసి అయితే చూద్దాము.
మీరు స్కూల్ ఫర్
మనకైతే ఇది సెయింట్ మేరీ స్కూల్ ఫ్రెండ్స్. ఇది యాక్చువల్గా ఇది చెవిటి వాళ్ళకి మూగి వాళ్ళకి క్లాసెస్ చెప్తారు కదా, అలాంటి స్కూల్ అనమాట ఇది. ఇక్కడ ఏర్పాటు చేసిన వీళ్ళు. చాలా అయితే చాలా బాగుంది. సో ప్రజెంట్ అయితే లోపల పిల్లలు ఏం కనిపించలేదు నాకైతే, నేను బయట నుంచి అయితే చూపించిన మీకు. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే యాక్చువల్గా ఇక్కడ చర్చి ఉంది కదా మెయిన్, అదే మీకు చూపిస్తాను నేను ఈ వీడియోలో. చర్చ్ అయితే ఇదే ఫ్రెండ్స్, ఇదే వేలాంగిని మాత చర్చ్ అనమాట, కోడూరులో ఫేమస్. అయితే రీసెంట్గా కూడా ఇక్కడ ఉత్సవాలు జరిగినాయంట. యాక్చువల్ నాకు తెలియదు అంటే అప్పుడు వచ్చిండేవాడిని, ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటారు ఆ టైంలో అయితే. సండే కూడా ఉంటారు ఫ్రెండ్స్. సండే ఏంటంటే సాటర్డే నైట్ వచ్చి ఇక్కడ స్టే అవుతారనమాట. నైట్ అంతా ప్రేయర్ చేసి సండే కూడా మార్నింగ్ అలా ప్రేయర్ చేసుకుని వెళ్తారు. ఆ టైంలో అయితే ఫుల్ క్రౌడ్ ఉంటారు. నేను వచ్చి ట్యూస్డే అలా వచ్చిన. సో అందుకని ఏంటంటే ఇక్కడ క్రౌడ్ ఏం లేరు. చాలా అంటే చాలా ఫేమస్ చర్చ్ అనమాట ఇది. చాలా బాగుంటుంది ఫ్రెండ్ బీచ్ దగ్గర. ఇప్పుడు కావాలంటే విజిట్ అవ్వండి. మీకేంటంటే ఎంత డిస్టెన్స్, ఏ టైంలో బస్సులు ఉంటాయనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. కావాలంటే ఒకసారి విజిట్ అవ్వచ్చు మీరు. ఇదే ఫ్రెండ్స్ ఆ చర్చి అనేది. మనం ఏం చేద్దాం, నెక్స్ట్ ఈ చర్చి కంప్లీట్ అయిన తర్వాత బీచ్ దగ్గరికి అయితే వెళ్దాము. ప్రెసెంట్ అయితే మనం చర్చి లోపల పోతున్నాం. లోపల అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది చర్చి అనేది. మనమైతే కొంచెంసేపు ఇక్కడ కూర్చొని మళ్ళీ మనమైతే బీచ్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయితే ఇక్కడ కూర్చుందాం.
లైటింగ్ వస్తుంది, రాత్రి ప్రే చేయగలం.
బయట ఎండ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. 2 మినిట్స్ రెస్ట్ అయితే తీసుకొని మనమైతే నెక్స్ట్ అయితే బీచ్ దగ్గరికి అయితే వెళ్దాము.
కూర్చుని
ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడైతే బీచ్లోకి వెళ్దాం. సో బీచ్ అనేది ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో ఏంటంటే మళ్ళీ లైటింగ్ దగ్గర మనకు వీడియో షూట్ చేయడానికి ఏంటంటే కొంచెం కెమెరా బాగుండకపోవచ్చు, మన హై క్వాలిటీ కెమెరాస్ కాదు కదా. సో అందుకని మనం ఏం చేద్దామంటే ఇప్పుడే కొంచెం వీడియో షూట్ చేద్దాం లైటింగ్ ఉన్నప్పుడే. నేను క్లైమేట్ మారిపోతూ ఉంటుంది, ఎప్పుడు ఒకే విధంగా అయితే ఉండదు ఇక్కడ, అప్పుడు క్లౌడ్స్ వస్తూ ఉంటాయి. సో మనం ఏంటంటే లైటింగ్ ఉన్నప్పుడు వీడియో షూట్ చేయాలనుకుంటున్నా. ఇంతకుముందు అయితే 4 o'clock అయితే వెళ్దాం అనుకున్నా వీడియో షూట్ చేయడానికి. సో ఆ టైమింగ్లో ఏంటంటే మళ్ళీ వర్షం అడ్డుపడి మనకు వీడియో షూట్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుందని ఇప్పుడే వెళ్తున్నా ఎండకైతే. మనకు బస్సు కూడా ఇక్కడ 3:30కి 3:40కి ఉందంట. సో ఈ లోపల షూటింగ్ అయితే కంప్లీట్ చేసుకొని మనమైతే మన రూమ్కి అయితే వెళ్దాం మనము. సో అందుకనే బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనమైతే బీచ్ దగ్గరికి వచ్చేసినాము. ఈ పక్కన కనిపించే ఏంటంటే ఇక్కడ ఫిష్ అయ్యి అమ్ముతారు, చేపలు, వేయించిన చేపలు, రొయ్యలు, పీతలు అలాంటివి.
సో కొంతమంది అయితే ఉన్నారు ఈరోజు. సో వీళ్ళందరూ ఇక్కడ అమ్ముతుంటారనమాట. మనమైతే బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ కనిపించేది ఏంటంటే పోలీస్ స్టేషన్, అది టూరిస్ట్ పోలీస్ స్టేషను. సో ఏంటంటే ఎవరైనా లోపలికి వెళ్ళినప్పుడు తీసుకురావడానికి వాళ్ళైతే అక్కడ ఉంటారన్నమాట. మనమైతే బీచ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. ఎలా ఉందో మీరైతే కామెంట్ చెప్పండి.
Police station.
ఇదే ఫ్రెండ్స్ కోడూరు బీచ్. ఇది కొంచెం తక్కువ మందే ఉంటారు కదా. యాక్చువల్గా వీకెండ్ వస్తే అసలు సందే ఉండదు ఇక్కడ, జనాలు ఫుల్గా ఉంటారు. ఈరోజు వీకెండ్ కాదు కదా, అందుకని కొంచెం తక్కువగా ఉండరు. అది ప్రజెంట్ టైం వచ్చి 11:30 11:40 అలా అవుతుంది.
చాలా చాలా హ్యాపీగా
ఇంకా ఈవినింగ్ అయితే కొంతమంది వస్తారేమో, ప్రజెంట్ అయితే చాలా తక్కువ మందే ఉండరు. బీచ్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, పీస్ఫుల్గా.
కనిపిస్తుంది. జూమ్ చేసి చూపిస్తాను.
మీరు కూడా చూస్తున్నారు కదా. అక్కడైతే వాళ్ళు బోట్లలో ఫిషింగ్ కోసం వెళ్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు చూడండి ఒకసారి చేపలు పట్టుకోవడానికి. నేనైతే లోపల దిగాలనుకోవట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్కడనే వచ్చినా కాబట్టి వీడియో షూట్ చేయడానికి ఎవరు లేరు నా తోడు.
మనం కూడా
సో అందుకని నేనేంటంటే బయట నుంచి షూట్ చేస్తున్నా, వాటిలోకి దిగాలనుకోవట్లేదు.
బాగుంటుంది. టెంపరేచర్ చాలా అంటే చాలా
మీరు ఎప్పుడైనా కానీ కోడూరు బీచ్కి వచ్చేసరి కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో అయితే ఎవరెవరు చూస్తున్నారో, ఏ డిస్ట్రిక్ట్ నుంచి చూస్తున్నారో వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్ళిందని నేను తెలుసుకోవాలనుకుంటున్నా. సార్ కామెంట్ అయితే చేయండి మీరు. నాకు అక్కడ కనిపించే ఈ ఫిష్కి సంబంధించే ఫ్రెండ్స్, అవి వాళ్ళు ఫ్రైలు అవన్నీ చేసి పెట్టుంటారు అక్కడ. సో ఇది మొత్తం బీచే ఫ్రెండ్స్. ఇది బే ఆఫ్ బెంగాల్, బంగాళాఖాతం సంబంధించిన బీచ్ ఇది. ఇది కోడూరు బీచ్, ఇంకో దిక్కున మైపాడు బీచ్ ఉంటుంది ఫ్రెండ్స్. రెండు బీచ్లు అన్నమాట ఇక్కడ. చాలా బాగుంటాయి రెండు కూడా.
బాగుంది ఫ్రెండ్స్ బీచ్ అనేది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనమైతే అక్కడ కనిపిస్తుంది కదా ఆ ప్లేసు, అది కట్టెలతో కట్టి ఉండరు. అది చివరిని చూడండి మీకు. సో ఆ ప్లేస్కి అయితే వెళ్దాం మనము, ట్రై చేద్దాం అక్కడ మధ్యలో వెళ్ళడానికి. బాగుంది చూడడానికి. కొంతమంది అయితే అక్కడ ఉండరు, మనం కూడా వెళ్ళి చూద్దాం అక్కడ. అదే ఫ్రెండ్స్ ఆ బ్రిడ్జి నడి సముద్రంలో ఉంది కదా అది. సో మనం ఏం చేద్దామంటే ఒకవేళ పాసిబిలిటీ ఉందేమో అక్కడికి వెళ్ళడానికి చూద్దాం. ఒకవేళ పాసిబిలిటీ ఉంటే అక్కడ మధ్యలోకి వెళ్దాం మనము నడుచుకుంటూ. ఒకవేళ లేకపోతే ఏం లేదు, బయట నుంచి చూపించేసి వచ్చేస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం అయితే పడిపోయే స్థితిలో అయితే ఉంది అంతా కూడా, ఇదంతా ఊడిపోయింది ఇదంతా. సో మనం ఏంటంటే వెళ్ళడానికి పాసిబిలిటీ ఉందో లేదో చూద్దాం ఒకసారి. ఇదంతా చాలా అయితే ఇరిగిపోయింది అన్నీ. పాసిబిలిటీ ఉంటే ట్రై చేద్దాం దీన్ని పైకి ఎక్కడానికి. అక్కడ కనిపిస్తుంది కదా, సో ఆ పైకి ఎక్కడానికి ట్రై చేద్దాం. ఇక్కడైతే మనకు మెట్లు ఉన్నాయి దీనికి.
ఈ మెట్ల ద్వారా అయితే ఎక్కొచ్చు. ఏంటంటే జాగ్రత్తగా కూడా ఉండాలా, కొంచెం కేర్ఫుల్గా ఉందాం. ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే మనం నడి సముద్రంలోకి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది ఎక్కడైతే చూడండి మనమైతే లోపలికి వెళ్తున్నాం కదా ప్లేస్ అనేది. మనమైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలా, రిస్క్ అయింది ఇది, అందుకే కొంచెం టెన్షన్గా కూడా ఉంది ఎలా ఉంటుందని. సో మీరు ఏంటంటే ఎప్పుడైనా ట్రై చేయకండి దయచేసి, సింగిల్గా వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ అయితే ధైర్యం చేసి అయితే పోతుండా. మీరైతే ఎప్పుడైతే ట్రై చేయకండి ఫ్రెండ్స్, ఇది నా రిక్వెస్ట్. ఇక్కడ కనిపిస్తుంది చూసారా మనకు ఆ చివర, సో ఆ పాయింట్కి అయితే మనం పోవాలి ఇప్పుడు. ఇది మనం వెనకాల బ్యాక్ సైడ్ దూరం వచ్చాము, అక్కడ నుంచి నడుచుకుంటా ఇక్కడ వరకు. సో మన ఫ్రంట్లో అయితే ఉంది ఆ ప్లేస్ అనేది. సో అది కనిపిస్తుందా మీకు? చూడండి ఫ్రెండ్స్, ఇది సముద్రం, సముద్రం మధ్యలో ఉండం మనం ప్రెసెంట్. చూడండి ఎక్కడ ఉన్నాం మనం, అది మనకు కనిపించేసిక మనం చూడండి ఎంత లోపలికి వచ్చామో. మనం ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉందాం. ఇక్కడికి వెళ్ళేసేసి ఆ ప్లేస్ చూసి చూపిద్దాం మనము. ఏడైతే హెవీ గాలి ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ ఇది చూపిస్తా, కెమెరాతో చూపిస్తా. మనం ఇక్కడ ఉన్నాం ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ సముద్రం ఉంది, మీకు చూపిస్తా. ఇది ఫ్రెండ్స్ మనం ఎక్కడ ఉన్నాం ప్రజెంట్, అంత అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చినాం. మనకు సముద్రం చూడండి ఎక్కడ ఉందో ఇది. మనమైతే నడి సముద్రంలో ఉన్నాం ఇప్పుడు. ఇక మన ఫ్రంట్లో ఇక్కడ చూడండి, ఇదంతా సముద్రం. ఇది మనం వచ్చిన ప్లేస్ అక్కడ ఉంది. మనం ఇంత లోపలికి అయితే వచ్చినాం మనం ఇప్పుడు. ఇదంతా చూడండి, మీకు ఇందాక చూపించినా కదా నేను.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా బీచ్ అయితే ఎలా ఉందో. మనమైతే ఇంక రిటర్న్ వెళ్దాం ఇక్కడ నుంచి.
ఈ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మీరు చూడడానికి. సో కొంచెం రిస్క్తో కూడిందే, సో జాగ్రత్తగా ఉండాలా, ఎందుకు ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. కింద ఎందుకంటే అన్నీ పడిపోయే స్థితిలో ఉన్నాయి, అన్నీ చాలా వరకు కూడా పడిపోయినాయి కింద అన్ని కాంక్రీట్ అదంతా. అందుకంటే కొంచెం రిస్కే అది, చేయకపోవడం మంచిది. ఎప్పుడు వచ్చినప్పుడు దూరం నుంచి చూసి వెళ్ళిపోవాలా, ఎందుకంటే పోయే కొద్ది పోయే కొద్ది ఏంటంటే అది పడిపోవడం ఇంకా ఛాన్సెస్ ఉంటుంది ఎక్కువగా. అంటే ఐరన్ మొత్తం బయటకు వచ్చేసింది, కాంక్రీట్ కూడా మొత్తము. సో అందుకని ఏంటంటే ఇప్పుడు రిస్క్ చేయకండి, ఇప్పుడు వచ్చినప్పుడు బయట నుంచి చూసే వెళ్ళండి. బీచ్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్ చేశాను నేనైతే.
ఫ్రెండ్స్ ఇక్కడైతే మనకు సీ ఫుడ్ దొరుకుతుంది ఫ్రెండ్స్ బీచ్లో. ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నీ, ఎండ్రకాయలు, ఇవి రొయ్యలు, ఇవి చేపలు, ఇవి ఫ్రై చేసే ఎండ్రకాయలు. సో మనకందరి సీ ఫుడ్ అయితే ఇక్కడ దొరుకుద్ది. సో ఇవన్నీ షాప్స్ అనమాట, ఇవన్నీ సీ ఫుడ్ సంబంధించి. ఇవన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే ఇక్కడే ఉంటాయి ఇవి.
ఏ లాక్కొని పోతున్నావా?
అందుకని నేను క్లోజ్ చేస్తాను. ఈగనైతే కనీసం ఇక్కడ కూర్చోడానికి కూడా స్థలం ఉండదు, అన్నీ ఫుల్ అయిపోతాయి ఇక్కడ మనకు. నాకేంటంటే ఈరోజు ఎక్కువ మంది రాలేదు, హాలిడే లేదు కదా ఈరోజు, అందువలన అయితే మనకు అదే ఖాళీగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. ఈ ప్లేస్ ఒకసారి షూట్ చేయలేదనే ఫీలింగ్ ఉండేది, సో చేసింటే బాగుండు చేసింటే బాగుండని ఫైనల్గా ఈ ప్లేస్ కూడా షూట్ చేసిన నేను. మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మనం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ మీ సపోర్ట్ నాకు ఎప్పటికి కావాలి. ఇంతకుముందు ఎలా సపోర్ట్ చేస్తారు ఇప్పుడు అలాగే సపోర్ట్ చేస్తాను కోరుకుంటున్నా. Okay friends, thank you, thanks for watching. Me support నాకు ఇప్పుడు ఇలా కావాలని కోరుకుంటున్నా. Okay friends, bye.